ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం వెంటాడుతుంది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్న మీడియాపై వైకాపా మూకలను దాడులకు ఉసిగొలుపుతున్నారు. ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చర్యలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్న ప్రతిపక్ష నేతలపై ఐదేళ్లుగా దాడులకు తెగబడటం, అక్రమ కేసులు బనాయించడం, వేధించడం జరుగుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి చెబుతున్న అబద్దాలను మీడియా ముఖంగా పలు పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా బహిర్గతం చేస్తున్నాయి. విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేశారని చెబుతున్న జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యను ఆపి పేదల జీవితాలను దుర్భరం చేశారు. వసతి దీవెన పేరుతో ఎస్సీ, ఎస్టీ, బీసీల హాస్టళ్లను నాశనం చేశారు. విద్యా దీవెన పేరుతో ఫీజు రియంబర్స్మెంట్ ని ఎగ్గొట్టి విద్యార్థుల విద్యను మధ్యలో ఆగిపోయే స్థితికి తీసుకొచ్చారు. ఒక ప్రభుత్వం నడిపే పాలకులు నిజాయితీగా ఉండాలి తప్ప నోరు విప్పితే అన్ని అబద్దాలే ఆడితే అది ప్రజలను మోసం చేసినట్లు కాదా? ప్రతిపక్షాలు గాని పత్రికలు గాని ప్రభుత్వం చేస్తున్న పాలనా వైఫల్యాలను ఎత్తి చూపితే వాటిని సరిదిద్దుకోవాలి. లేదా వారు చేస్తున్న ఆరోపణలలో నిజం లేకపోతే మీడియా సమావేశం ఏర్పాటు చేసి నిజాలను బహిర్గతం చేయాలి. ప్రభుత్వం ఆ పని మానేసి మీడియాపై దాడులకు తెగబడ్డం ప్రజాస్వామ్య స్ఫూర్తికే విఘాతం. జగన్మోహన్ రెడ్డి కూడా సాక్షి పత్రిక, సాక్షి టెలివిజన్ నడుపుతున్నారు. సాక్షి పత్రికలో అన్ని పేజీలలో ప్రతిపక్షాలపైన ప్రతిరోజు అబద్దాలను అల్లి కథలుగా ప్రచురిస్తూ ఉంటుంది. ఆ మీడియాపై కూడా ప్రతిపక్ష పార్టీలకు చెందిన కార్యకర్తలు దాడులు చేస్తే పరిస్థితి ఏంటో ఒకసారి అర్థం చేసుకోవాలి. మీడియా స్వేచ్ఛను హరించేలా ప్రభుత్వమే వారి కార్యకర్తలను దాడులకు ఉసిగొలిపితే రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఉత్పన్నమయ్యే అవకాశాలున్నాయి. శాంతి భద్రతలను కాపాడవలసిన ప్రభుత్వాలే రాష్ట్రంలో అశాంతి సృష్టిస్తే సామాన్య ప్రజల జీవన పరిస్థితులేంటో అర్థం కావడం లేదు. ప్రభుత్వ చర్యలతో నష్టపోయిన వారు ప్రభుత్వంపై సోషల్ మీడియాలో చిన్న పోస్టు పెడితే సిఐడి అధికారులు రాత్రికి రాత్రి అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేస్తున్నారు. మూడు రాజధానుల పేరుతో ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనపై amaravati ప్రాంత రైతులు ఆర్థిక స్థితిగతులు చిన్నాభిన్నమయ్యాయి. జీవనాధారమైన భూములను రాజధాని కొరకు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల నిర్ణయంతో ఆధారాన్ని కోల్పోయి ఆ ప్రాంత రైతులు రోడ్ల పాలయ్యారు. ఎన్నికల ముందు ఆంధ్రజ్యోతి, ఈనాడు ప్రతినిధులు సంస్థలపై దాడులు జగన్మోహన్ రెడ్డి పరోక్ష హెచ్చరికగా తెలుస్తుంది. పోలీసులను కూడా పక్కకు నెట్టి మీడియా కార్యాలయంపై దాడులకు తెగబడితే నేటి వరకు పోలీసులు ఒక్క కేసు కూడా నమోదు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలోనే మీడియా ప్రతినిధిపై హత్యాయత్నానికి పాల్పడిన వారిపై కేసులు నమోదు కాలేదు. జగన్మోహన్ రెడ్డి పాలనలో వైకాపా నేతలు హత్యలు చేసినా, హత్యాయత్నాలు చేసినా, అత్యాచారాలు చేసినా పోలీసులు చట్టం కళ్ళు మూసుకోవాల్సిందే అన్నట్లుగా తయారైంది. వైకాపా నేతలు అక్రమ మద్యం వ్యాపారం చేసినా, గంజాయి లాంటి మత్తు పదార్థాలు విక్రయాలు జరిపినా పోలీసులు కేసులు నమోదు చేయరు. పేద ప్రజలకు అందించే రేషన్ బియ్యాన్ని లారీలకు లారీలు కాకినాడ ప్రాంతంకు తరలించి వాటిని సన్న బియ్యంగా మార్చి అక్రమ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా చేస్తున్న పాలకులకు పోలీసుల అండ. చట్టాన్ని కాపాడవలసిన ప్రభుత్వం పోలీసులు అరాచకాలను సృష్టిస్తే రాష్ట్రం అగ్నిగుండంగా మారకుండా ఎలా ఉంటుంది? త్వరలో జరిగే ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వ సహకారంతో అరాచక శక్తులు మరింత పేట్రేగిపోయే ప్రమాదం స్పష్టంగా కనిపిస్తుంది. ఎన్నికలు గవర్నర్ పాలనలో జరిగితే తప్ప రాష్ట్రంలో ప్రశాంతంగా జరిగే పరిస్థితులు కనిపించడం లేదు. వచ్చే ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గూండాగిరి పాలనకు ప్రజలు చరమగీతం పాడటానికి సిద్ధపడకపోతే ఆంధ్రప్రదేశ్ మరో బీహార్ రాష్ట్రంగా మారే ప్రమాదముంది.